Hi friends, Srilatha devotional facts ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో బ్రహ్మ ముహూర్తం యొక్క కథ గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్య శాస్త్రపరంగా ఒక గడియ అంటే 24 నిమిషాలు అని అర్థం. 2 గడియలు అంటే 48 నిమిషాలు అని అర్థం. ఈ 2 గడియల కాలాన్ని ఒక ముహూర్తం అంటారు. అంటే సూర్యోదయానికి ముందు వచ్చే 48 నిమిషాల ముందు ముహూర్తాన్ని అసురి ముహూర్తం అంటారు. ఈ అసురి ముహూర్తానికి ముందు వచ్చే 48 నిమిషాల ముహూర్తాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. అంటే సూర్యోదయానికి ముందు వచ్చే 2 గంటల ముహూర్తాన్ని బ్రహ్మ ముహూర్తం అని పిలుస్తారు. బ్రహ్మ ముహూర్తానికి అధిపతి బ్రహ్మదేవుడు కాబట్టి ఈ ముహూర్తాన్ని బ్రహ్మ ముహూర్తం అని పిలుస్తారు. ఈ బ్రహ్మ ముహూర్తం యొక్క కథని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కశ్యప ప్రజాపతి అనే ఒక ప్రజాపతికి వినత అనే భార్య ఉండేది. ఈమె సంతానం గురించి ప్రార్థించినప్పుడు కశ్యప ప్రజాపతి అతని భార్య అయిన వినతికి 2 అండాలను అంటే 2 గుడ్లను ప్రసాదిస్తాడు. ఆ గుడ్లని పగులగొట్టకుండా ఉంటే ఆ గుడ్ల నుండి సంతానం వస్తుంది. కానీ వినత ఇంకా గుడ్డులో నుంచి సంతానం రాలేదు అని అందులో నుంచి ఒక గుడ్డుని ముందుగానే పగలగొడుతుంది. అప్పుడు ఆ గుడ్డులో నుండి సగం శరీరం ఉన్న ఒక వ్యక్తి జన్మిస్తాడు. ఆ వ్యక్తికి తొడలు ఉండవు, సగం శరీరంతో జన్మిస్తాడు. ఆ వ్యక్తి పేరు అనుగురుడు, అంటే తొడలు లేనివాడు. తర్వాత ఇంకో గుడ్డులో నుంచి చాలా కాలం తర్వాత గరుత్మంతుడు, శ్రీ మహావిష్ణువుకి వాహనమైనటువంటి గరుత్మంతుడు జన్మిస్తాడు. మంచి శక్తివంతుడుగా జన్మిస్తాడు. ఈ గరుత్మంతుడు ముందుగా జన్మించిన అనువురుడికి తొడలు లేకపోవడంతో బ్రహ్మదేవుడు సూర్యుడు రథానికి సారథిగా నియమిస్తాడు. అలా నియమించినప్పుడు బ్రహ్మదేవుడు ఇలా చెబుతాడు: ప్రతిరోజు సూర్యోదయానికి ముందు వచ్చేది బ్రహ్మ ముహూర్తం. ఈ ముహూర్తానికి నేను అధిపతిని. ఆ సమయంలో గ్రహాల ప్రభావం, నక్షత్రాల ప్రభావం ఎలాంటి వ్యతిరేక ఫలితాలను మానవులపైన కలిగించదు. ఆ సమయంలో నీవు భూలోకంలోని శక్తిని కలిగి ఉంటావు. భూలోకంలో మొట్టమొదటిగా కనిపించిన ఆ కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు అని బ్రహ్మదేవుడు సూర్యుడికి రథసారథిగా అనువురుడిని నియమిస్తాడు. ముహూర్త సమయంలో సూర్యుడి రథసారథుడిగా అనువురుడు తన ప్రయాణాన్ని సాగిస్తాడు. ఈ బ్రహ్మ ముహూర్తంలో నక్షత్రాలు, గ్రహాల యొక్క చెడు ప్రభావం ఈ బ్రహ్మ ముహూర్తం మీద ఉండదు. ఈ బ్రహ్మ ముహూర్తంలో హిరవాయువు అనే ఒక ప్రత్యేకమైన వాయువు వాతావరణంలో ఉంటుంది. ఈ వాయువు మనకు అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో దేవతలు, పితృదేవతలు కలిసి ఉంటారు. కాబట్టి ఈ సమయంలో చేసే ప్రార్థన చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరైనా బ్రహ్మ ముహూర్తంలో ఓంకారాన్ని పఠిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే బ్రహ్మ ముహూర్తంలో శుభకార్యాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అందుకే ఈ బ్రహ్మ ముహూర్తం చాలా ప్రాధాన్యత కలిగి ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.